టీటీడీ ఈవోను ఏపీ బీజేపీ నేతల బృందం కలిసింది. డిక్లరేషన్ నమూనాను వెంట బీజేపీ నేతలు తీసుకెళ్లారు. జగన్ డిక్లరేషన్ ఇవ్వాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వైసీపీ హయాంలో డిక్లరేషన్ను మర్చిపోయారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి bhanu prakash reddy అన్నారు. అన్య మతస్థుల కోసం డిక్లరేషన్ ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తున్నామన్నారు. జగన్ ఖచ్చితంగా డిక్లరేషన్పై సంతకం పెట్టాలన్నారు. డిక్లరేషన్పై సంతకం పెట్టకుంటే జగన్మోహన్ రెడ్డిని తిరుమలకు వెళ్లనివ్వమని హెచ్చరించారు.
నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి గోవిందుని పవిత్రతను దెబ్బతీసి శ్రీవారి సాంప్రదాయాల్ని మంటగలిపి శ్రీవారి దర్శనమైన తర్వాత అత్యంత పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డు సరఫరా చేస్తున్నటువంటి నెయ్యిలో కల్తీ చేసి ఈరోజు తగదునమ్మా అని చెప్పి ఎల్లుండు తిరుమల శనివారాలు పరిటాసి మాసం అంటారు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి నెల అంటారు. అలాంటి నెలలో అలాంటి రోజు శనివారం ఒక క్రిస్టియన్, ఒక హిందూ ద్వేషి ఆయన హయాంలో, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 250 హిందూ దేవాలయాలలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలపై దాడి చేయడం జరిగింది. హిందూ దేవతా విగ్రహాలు చెవి, చేయి, ముక్కు నరికివేయడం జరిగింది. పవిత్ర రథాలు దగ్నమవడం జరిగింది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మకర్తల మండలిని నియమించాడు. స్వామివారి ఖజానాపై కన్నేశాడు. ఆఖరికి టీటీడీ నిధులను దారి మళ్లించే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు ఆవు నెయ్యితో స్వామివారికి ప్రసాదం సమర్పిస్తున్నటువంటి ఆ నెయ్యిని కూడా కల్తీ చేసి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. టీటీడీ నిబంధనలకు అనుసరించి డిక్లరేషన్లో సంతకం చేసిన తర్వాత మాత్రమే తిరుమలలో అడుగు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది.